కడప జిల్లా నల్లతిమ్మయ్య గారిపల్లిలో మీ భూమి మీ హక్కు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి savitha పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వంలో రాజముద్రతో పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని మంత్రి తెలిపారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందన్నారు. అనంతరం పట్టాదారు పాస్ పుస్తకాలను లబ్ధిదారులకు అందజేశారు.
కాసింత దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్య.
భారతదేశ గౌరవం పెంచేలా ఎలా ఉందో ఒక్కసారి మీరు చూడండి. ఇది chandrababu నాయుడు గారికి రంగుల రెడ్డికి తేడా.
ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారిని ఒక్కొక్కరిగా పేరు పెట్టి పిలుస్తుంటే పాస్బుక్లు అందుకోవాలనో వాళ్ళు వేదికపైకి విచ్చేస్తున్నారు.
ఇది ఒక మంచి ప్రభుత్వం అనడానికి ఇది ఒక నిదర్శనం అన్న విషయం కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే తాతల ముత్తాతల కాలం నుంచి, బ్రిటిష్ కాలంలో నుంచి మన ఆస్తి మన హక్కుగా భావించి తినక తాగక మన పిల్లలకు ఉండాలని చెప్పి మన పెద్దలందరూ మనకు ఆస్తులు అందజేస్తారు. మరి గతంలో ఎన్నో ప్రభుత్వాలు మారాయి, ఎప్పుడే కానీ ఫోటోలు పిచ్చి ఎవరికీ లేదు, రంగులు పిచ్చి ఎవరికీ లేదు. మరి సర్వే రాళ్ల మీద కూడా ప్రజల సొమ్ముతో సర్వే రాళ్ల మీద కూడా తన ఫోటో వేసుకోవడం, రంగులు పిచ్చి పేర్లు పిచ్చి పెట్టుకోవడం, మరి తాతల ముత్తాతల కాలం నుంచి వచ్చిన మన ఆస్తుల పైన పట్టా పాస్బుక్ల పైన ఈ విధంగా రంగుల రెడ్డి మరి ఫోటోలు పిచ్చున్న రెడ్డి ఈ విధంగా మరి ప్రింట్ కొట్టించుకున్నారు. ఇంతేగాక మరి జగన్ భూచట్టం, ల్యాండ్ టైటిలింగ్ అని ఒక చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఏదైనా భూమి సమస్య ఏదన్నా వస్తే మనం మామూలుగా పోతే సబ్ కలెక్టర్ దగ్గరకు, కలెక్టర్ దగ్గరకు, ఎంఆర్ఓ దగ్గరకు పోతే మా భూమి ఏమి, ఏం పరిస్థితి, ఎలా మారింది 1B, మా సర్వే వాళ్ళు మరి ఆ పక్క వాళ్ళకి 10 సెంట్లు పెరిగింది, ఈ పక్క వాళ్ళకి 10 సెంట్లు తగ్గిందని వెళ్తాం. లేదా ఏదైనా తప్పిదం జరిగితే లేదంటే కోర్టుకి వెళ్తాం. కానీ కోర్టుకు కూడా వెళ్ళకూడదు. జగన్ భూచట్టం గురించి మనం అందరం చెప్పాం. ఆ భూచట్టాన్ని మనం ఎన్నికల సమయంలో చెప్పాం. ఈ రంగుల రెడ్డి ఫోటోలు తీసేస్తాం, మళ్ళీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, రాజ్యాంగబద్ధమైన రాజ్యముద్రతోనే మనం పాస్బుక్లు అందజేస్తామని చెప్పాం. ఇది ఒక మంచి